భాద్రపద మాసంలో పితృపక్షంలో వచ్చే అమావాస్యను పితృ అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలను సంతుష్టులను చేస్తే వారి ఆశీర్వాదం కలుగుతుంది. పితృలోకం అంతరిక్షం లోకం పైన ఉంటుంది. పితృదేవతలు సప్త ఋషుల నుండి ఆవిర్భవించారు. పితృదేవతలకు అధిపతి యముడు. దీనికి వేదమే ప్రమాణం. వేదం పితృదేవతల గురించి డెబ్బై మంత్రాలలో స్తుతించింది. పితృలోకంలో ఉన్న పితరులు ఈ రోజున ఆహారం కోసం ఎదురుచూస్తుంటారు. మరణించిన పితరుల కోసం పితృ అమావాస్య రోజున తర్పణం ఇవ్వాలి. వారి పేరుపై హోమాలు చేయాలి. ఈ హోమాల ద్వారా హవిస్సుల రూపంలో వారికి ఆహారం చేరుతుంది. పితృ అమావాస్య రోజున హవిస్సులు సమర్పిస్తే వారు సంతుష్టులై ఆశీర్వదిస్తారు. వారు సంతుష్టులు కానట్లయితే శాపాలు కలుగుతాయి. పర్యవసానంగా కుటుంబంలో అకాల మరణాలు, కష్ట నష్ట దుఃఖాలు సంభవిస్తాయి. కాబట్టి పితృదేవతలను సంతుష్టులను చేయాలంటే పితృ అమావాస్య రోజు పితృదేవతలపై హవనం, అన్న సంతర్పణ చేయాలి. ఈ హవన సమయంలో వారి గోత్రనామాలను పఠింపచేసినట్లయితే వారి అనుగ్రహానికి పాత్రులవుతారు, ఆగ్రహం నుండి విడిపడతారు.